చెప్ప చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు మన వినుకొండం పట్టణ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అయినటువంటి కోసాని కృష్ణ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది విషయం ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారి మీద మరియు వారి కమిటీ మీద పోసాని కృష్ణ గారు అనుచితంగా వ్యాఖ్యలు చేశారు చాలా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు వారి వారి సంస్థ అయినటువంటి టీవీ ఫైవ్ మీద కూడా అనుచితంగా వ్యాఖ్యలు చేశారు టీవీ ఫైవ్ సంస్థ అనేది అది ఒక వ్యాపార సంస్థగా మారింది దానితో పాటుగా కేవలం ప్రకటనల కోసమే మాత్రమే అది పాకులాడుతుంది కాబట్టి టీవీ ఫైవ్ని ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇంకా మనం చెప్పుకోవడానికి వీలు లేనటువంటి అసభ్య పదజాలంతో కోసం కృష్ణ మురళి గారు వ్యాఖ్యానించడం జరిగింది వారితో దాంతో పాటుగా బీఆర్ నాయుడు గారి మీద కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు అసభ్యకరమైనటువంటి పోస్టులు వ్యాఖ్యలు చేశారు అందుకు గాను రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వినుకొండ పట్టణం పోలీస్ స్టేషన్లో వినుకొండ టౌన్ కమిటీ తెలుగుదేశం పార్టీ టౌన్ కమిటీ సహకారంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఈ గారికి ఒకటే వినిపించుకున్నాము ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న వారు ఎవరైనా సరే మరి వారి మీద కఠినమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరిగింది మరి పట్టణ పోలీస్ వారు కూడా సానుకూలంగా స్పందించి మా అభ్యర్థులను స్వీకరించడం జరిగింది భవిష్యత్తులో ఇటువంటి వారి మీద ఎవరైనా సరే వాళ్ళు టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరైనా కానీ ఇటువంటి వారిని ప్రోత్సహించే వారిని మాట కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి రెండు రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన కూడా మరి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొస్తారని చెప్పేసి చెప్పారు వైసీపీ సోషల్ మీడియా మీద మరి ఆయన కఠినంగా వ్యవహరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను మరి ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ పివి శ్రీరాజ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు హోసానికి ఇష్టమరళమోహన్పై వేడికొండపట్నం పోలీస్ స్టేషన్లో అతను చేసిన అనుచిత వ్యాఖ్యల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగినది పట్టణ సీఎస్ సోహన్ బాబు సార్ స్పాన్సర్ స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకుంటా అన్నారు బీఆర్ నాయుడు గారు ఏ తప్పు చేశారని అడుగుతా ఉన్నాయి పోషాన్ కృష్ణ మురళమోహన్ గారిని అమరావతి రాజధాని రైతుల కోసం నిలబడ్డందుకు మీరు చెడతారా అదేవిధంగా ఇటీవల కాలంలో హిందువుల మన తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే మంచి పేరు పొందినటువంటి దేవస్థానం ఆ యొక్క దేవస్థానానికి టీడీపీ చైర్మన్గా ప్రభుత్వం ప్రకటించినది ఆ రోజు నుంచి ఈ యొక్క పోసాన్ కృష్ణ మురళీమోహన్ అనే వ్యక్తికి మింట్లెక్కిపోయి బిఆర్ నాయుడు గారి మీద ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు అదేవిధంగా బీఆర్నాయుడు గారు ఏ రోజు రాజకీయంగా ఎవరిని విమర్శించ ఎవరిని విమర్శించలేదు కానీ ఇవాళ కోసం కృష్ణమూర్ల అనే వ్యక్తి మెంట్లు ఎక్కువ పోయి ఒక సాటి వాళ్ళకి తయారైపోయి ఏది పడితే అది మాట్లాడుతూ బీఆర్ నాయుడు గారిని రాజకీయంగా పైకి రోడ్డు మీద తీసుకొచ్చు అతన్ని మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా హిందువుల మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ యొక్క అనే వ్యక్తి ఒక రాష్ట్ర సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని వీళ్ళందరి మీద అనుచి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అన్ని అన్ని వర్గాలను కించపరుస్తూ ఏది పడితే అది మాట్లాడుతూ నన్ను జైలు పంపిస్తారు పంపించండి నేను అప్పటికెళ్తాను నీకు జైలు అంటే భయం లేదు నీకు ప్రజలంటే భక్తి భయం లేదు దేవుళ్ళంటే భయం లేదు నీకు ఎవరంటే భయం అని చెప్పి ఈ సందర్భంగా నేను కోసా కృష్ణమోహన్ మురళీమోహన్ అని ఖండిస్తా ఉన్నాను ఇల్గొండ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో పట్టణ తెలుగుదేశం పార్టీ కమిటీ అందరూ కూడా టీవీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి జీవి ఆంజనేయ గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోసాన్ కృష్ణమరళి గారు ఒక ప్రముఖ సినీ రైటరు అదేవిధంగా వైసీపీ నాయకుడు ఆయన టీడీటి చైర్మన్ అయినటువంటి బీఆర్ నాయుడు గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద మేమందరం కూడా స్పందించాము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చట్టపరంగా పోలీసు వారిని కూడా కోరాము గతంలో కూడా పోసాని కృష్ణమౌర్తి గారు అనేక మంది నాయకుల మీద తన అసభ్య పదజాలంతో నిరగడం జరిగింది సంస్కారం లేని వ్యక్తులని చెప్పని మేము అనుకుంటూ ఉన్నాం అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మీద మరియు లోకేష్ బాబు గారి మీద కూడా అనేక సహపర్యాలు ఇష్టప్రకారంగా మాట్లాడటం జరిగింది దయచేసి మేము కోరుకునేది ఒకటే మీరు మనుషులు కాబట్టి మానవ జన్మ ఎత్తారు కాబట్టి మనుషులుగా ఉండండి కుక్కల్లాగా ప్రవర్తించవద్దని చెప్పని పోసాని కృష్ణమోర్ణయ కానీ హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా టీవీ ఫైవ్ యాజమాన్యం అయినటువంటి బిఆర్ నాయుడు గారు ఒక నిబద్ధత కలటువంటి నాయకుడు ఆయన కానీ ఆయన భార్య కానీ బిహెచ్ఎల్లో ఇద్దరు కూడా ఉద్యోగస్తులుగా ఉంటూ వారు అనేక పోరాటాలు చేసి జర్నలిజం మీద జర్నలిజం తీసుకొని ఎంతోమంది ప్రజలకి రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తున్నటువంటి టీవీ ఫైవ్ని ఆ విధంగా మాట్లాడడం కూడా తప్పని సందర్భంగా తెలియజేస్తూ